ప్రతి మనిషి బాగు కోరే NTR గారి కోసం ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నా. సార్, నేను చాలా ఫంక్షన్స్ చూస్తుంటాను మీవి. ఆ, నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎవరైనా వాళ్ళకున్న హోదాకు లేదా వాళ్ళ పేరునో బలంగా వాడుకోవాలనుకుంటారు. కానీ ఒక మనిషి యొక్క మానవత్వాన్ని, మానవతత్వాన్ని, ప్రేమని వాడుకోవాలనుకునే గొప్ప మనసు గురి- మనిషి గురించి మాట్లాడాలనుకుంటాను. మాట్లాడితే అవి గాల్లో కలిసిపోతాయి. ఒక పాటలాగా దాన్ని రూపొందించి ప్రజ ప్రపంచానికి చెప్పగలిగితే అందరికీ జ్ఞాపకంగా ఉంటుందనే చిన్న మాట అనిపించింది నాకు. బాగుండాలి మనిషి, నువ్వు బాగుండాలి మనిషి, నీరుల్లే నివసిస్తూ నేలంతా ప్రవహిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి. బాగుంటావు మనిషి, బాగుంటావు మనిషి, గాలల్లే విహరిస్తూ గ్రహమంతా జీవిస్తూ నువ్వెప్పుడుండాలి మనిషి. పురిటి నొప్పులతోనే తల్లి జన్మనిస్తుంది, జీవమిస్తుంది, పెంచి పెద్ద చేసి మురిసిపోతుంది. నేల తల్లి నిన్ను ఎత్తుకుంటుంది, గుండెలకు హత్తుకొని దీవెనలిస్తుంది. నువ్వు లేని భూమి ఏమి చేస్తుంది? మరుభూమిలా మారి మరణిస్తుంది. బాగుండాలి మనిషి అని ప్రేమతో మనందరినీ ప్రేమించి మన ఇంటికి వెళ్ళేటప్పుడు మన యోగాన్ని, క్షేమాన్ని కోరుకునే NTR సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్. Thank you.